హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్. మీరు చూస్తున్నారు Telugu technical Prasad YouTube channel. Friends friends ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి మామూలు టీవీలు ఉంటాయి కదా, మన పాతకాలం టీవీలు ఉంటాయి కదా, వాటికి సంబంధించిన ఆ టీవీలకు మనం ఏ డిటిహెచ్ అనేది వాడుకోవాలనేది మీకు ఈ వీడియోలో అయితే డీటెయిల్స్గా చెప్తాను. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. దాంతోపాటు మీరు సబ్స్క్రిప్షన్ చేసుకోవడం వల్ల నేను చేసిన వీడియో అనేది మీకు ఎప్పుడు కూడా నోటిఫికేషన్ ద్వారా తొందరగా వస్తుంది, మీ వరకు కూడా వస్తుందన్నమాట. ఓకేనా, ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. మనకి మామూలు టీవీలకు సంబంధించి అంతకుముందు వాడుతూ ఉండేవాళ్ళు, మనం చిన్నపిల్లలప్పుడు వాడుతూ ఉండేవారు. ఇప్పుడు కూడా కలర్ టీవీలు వాడుతున్నారు అనమాట. ఇప్పుడు కూడా కొంతమంది వాడుతున్నారు. వాటికి ఏ డిటిహెచ్, దానికి అలాంటి టీవీకి ఎలాంటి డిటిహెచ్ తీసుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో అయితే డీటెయిల్స్గా చెప్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మామూలు టీవీకి వచ్చేసరికి మనకి ఎస్డి ఛానల్స్ తీసుకోవాలన్నమాట. ఆ మామూలు టీవీలకి మనం హెచ్డి పెట్టుకున్నా కానీ ఏం ఉపయోగం ఉండదు, అంటే దాంట్లో క్లారిటీ అనేది చూపించదు మనకి మామూలు టీవీలో. ఓకేనా, ఇప్పుడు మామూలు టీవీకి హెచ్డి ప్యాక్ తీసుకున్నందువల్ల మీకు ఎలాంటి క్లారిటీ అనేది చూపించదు. మీకు అంతకుముందు వీడియోలో నేను ఆల్రెడీ చేశాను కదా, మీకు హెచ్డి కనెక్షన్ తీసుకోవాలంటే ఇలాంటి టీవీలు ఉండాలని చెప్పనేసి. ఎల్ఈడి టీవీలకి అయితే మీకు హెచ్డి సంబంధించిన క్వాలిటీ అనేది అర్థం అవుతుంది. మామూలు టీవీలకి అయితే మీకు అర్థం కాదనమాట. మీకు నార్మల్ అయినా హెచ్డి అయినా ఒకే క్వాంటిటీగా కనబడుతూ ఉంటుంది అనమాట. దాంట్లో వాయిస్ ఒకటే చేంజ్ అవుతుంది, పిక్చర్ అయితే క్లారిటీ ఏం అర్థం అవ్వదు అనమాట మనకి. అందుకనే మీకు ఏం చెప్తానంటే మామూలు టీవీలు వాడుకునే వాళ్ళు ఎవరైనా సరే హెచ్డి తీసుకోకుండా నార్మల్ ప్యాక్ తీసుకోండి. నార్మల్ ప్యాక్ అంటే ఎస్డి ఛానల్స్, నార్మల్ ఛానల్స్ ఉంటాయి. నార్మల్ ఛానల్స్ తీసుకుంటే మీకు అమౌంట్ కూడా కనెక్షన్ తక్కువ పడుతుంది. డిటిహెచ్ వచ్చేసి మీకు అమౌంట్ తక్కువ పడుతుంది అప్పుడు. అంటే హెచ్డికి దీనికి ఎంత అమౌంట్ అయినా తేడా ఉంటుంది, కొంచెమైనా తేడా ఉంటుంది అమౌంట్. అందుకని మీరు ఏం చేస్తారంటే నార్మల్ కనెక్షన్ తీసుకోండి. మామూలు టీవీలకి అయితే నార్మల్ కనెక్షన్ తీసుకోండి. నార్మల్ వచ్చి వన్ ఇయర్ అయితే ఉన్నాయి, చాలా కంపెనీల్లో వన్ ఇయర్ అయితే ఉన్నాయి. సన్ డైరెక్ట్లో వన్ ఇయర్ ఆఫర్ ఉంది, ఎయిర్టెల్లో వన్ ఇయర్ ఆఫర్ ఉంది, టాటా ప్లేలో వన్ ఇయర్ ఆఫర్ ఉంది. మీకు ఇలా వీడియోకాన్ డిష్ డిష్ టీవీలో కూడా ఇట్లా వీడియోకాన్ డిష్ టీవీలో కూడా వన్ ఇయర్ ఆఫర్ అయితే అవైలబుల్గా ఉంది. మీరు మామూలు టీవీకి మీరు ఏ ఏ కనెక్షన్ తీసుకున్నా మీకు హెచ్డి బాక్స్ ఇస్తారు, మీకు హెచ్డి బాక్స్ ఇస్తారు, పది మీటర్ల వైర్ ఇస్తారు. దాంతోపాటు మీకు సెటాప్ బాక్స్లో రిమోట్, బ్యాటరీలతో సహా మీకు యాంటీనాతో సహా మీకు మొత్తం బిగించడం జరుగుతుంది. మీరు నార్మల్ ప్యాక్ తీసుకున్నా కూడా మీకు హెచ్డి బాక్స్ ఇస్తారు. ఎందుకంటే ఇప్పుడు కనెక్షన్లో మీకు అంతకుముందు కూడా చెప్పాను వీడియోలో, ఇప్పుడు ఏ కనెక్షన్ తీసుకున్నా కంపెనీ వాళ్ళు హెచ్డి బాక్సే ఇస్తారు, మీకు హెచ్డి సెటాప్ బాక్సే ప్రొవైడ్ చేస్తారు. ఈ హెచ్డి సెటాప్ బాక్స్లో మీరు నార్మల్ చూడొచ్చు, హెచ్డి చూసుకోవచ్చు. రేపు మీరు ఈ టీవీ తీసేసి మళ్ళీ ఎల్ఈడి టీవీ తెచ్చుకున్నారనుకోండి, మీకు ఈ సెటాప్ బాక్స్ అయితే ఓకే ఉపయోగపడుతుంది. మీ తర్వాత నెక్స్ట్ మీకు టీవీ మార్చుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే హెచ్డి ప్యాక్ తీసుకోండి, అప్పుడు మీకు హెచ్డి క్వాలిటీ వస్తుంది మీకు మామూలు ఎల్ఈడి టీవీలకి. మీరు ఈ టీవీ తర్వాత మీరు మార్చుకో మార్చుకుంటే చెప్తున్నాను అనమాట. మీకు ఏదైనా కానీ కంపెనీ వాళ్ళు మాత్రం హెచ్డి బాక్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మీరు నార్మల్ ప్యాక్ తీసుకున్నా హెచ్డి ప్యాక్ తీసుకున్నా హెచ్డి సెటప్ బాక్స్ మాత్రం ప్రొవైడ్ చేస్తారు. ఏ కంపెనీ అయినా, సన్ డైరెక్ట్ అయినా, ఎయిర్టెల్ అయినా, వీడియోకాన్ అయినా, డిష్ టీవీ అయినా, టాటా ప్లే అయినా, ఏ కంపెనీ అయినా మీకు హెచ్డి బాక్స్ మాత్రం ప్రొవైడ్ చేస్తారు. మీరు నార్మల్ హెచ్డి అనేది మీ ఇష్టం అనమాట. ఇప్పుడు మామూలు టీవీలో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా నార్మల్ ఎస్డి ప్యాకే తీసుకోండి. అవన్నీ వన్ ఇయర్ ఆఫర్లతో అయితే ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరైనా కానీ నార్మల్ టీవీకి హెచ్డి ప్యాక్ అయితే ఎలాంటి ఉపయోగం ఉండదు. మీరు నార్మల్ ప్యాక్ తీసుకోండి, నార్మల్ ప్యాక్ అమౌంట్ కూడా తగ్గుతుంది. మీరు కొత్త డిటిహెచ్ ఏది తీసుకున్నా నార్మల్ ప్యాక్ అంటే మీకు అమౌంట్ కూడా తగ్గుతుంది.
అంటే మీకు మన వీటిలో అయినా వాటిలో అయినా అన్ని ఛానల్స్ ఉంటాయి, మీకు ఇబ్బంది ఏమి ఉండదు. మీరు భవిష్యత్తులో టీవీ మార్చుకున్నా కూడా మీకు ఈ హెచ్డి బాక్స్లో నుంచి హెచ్డి ప్యాక్ తీసుకొని మళ్ళీ వాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మనకి నార్మల్ టీవీలకు సంబంధించి నేను నార్మల్ కనెక్షన్లు, నార్మల్ ఛానల్స్ వచ్చిన కావాల్సిన వాళ్ళకి ఆఫర్స్ అయితే నేను ఆల్రెడీ వీడియోలు అయితే చేశాను యూట్యూబ్లో, చూసుకోండి. నార్మల్ కనెక్షన్లకు సంబంధించినవి మన సన్ డైరెక్ట్లో వన్ ఇయర్ ఆఫర్ ఉంది, ఎయిర్టెల్లో వన్ ఇయర్ ఆఫర్ ఉంది, టాటా ప్లేలో వన్ ఇయర్ ఆఫర్ ఉంది, వీడియోకాన్లో వన్ ఇయర్ ఆఫర్ అయితే ఉంది, డిష్ టీవీలో కూడా వన్ ఇయర్ ఆఫర్ ఉంది. ఈ అన్ని కంపెనీల్లో మీకు వన్ ఇయర్ ఆఫర్తో వన్ ఇయర్ ఆఫర్తో పాటు నార్మల్ ఛానల్స్ ఇస్తారు. ఇవి ఆల్రెడీ నేను మన యూట్యూబ్లో ఆల్రెడీ నేను వీడియోలు చేయడం జరిగింది. ఏ కంపెనీ ఎంత అమౌంట్ పడుతుంది, దాంతోపాటు ఏం ఛానల్స్ వస్తాయి, ఎన్ని రోజులు వస్తాయి అనేది కూడా ఆల్రెడీ నేను వీడియో చేయడం జరిగింది. మీరు చూడకపోతే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. సబ్స్క్రిప్షన్ చేసుకుంటే మీకు ఏ కంపెనీకి ఎంత అమౌంట్ పడింది, ఈ సంవత్సరం ఆఫర్లో ఏం ఛానళ్ళు వస్తున్నాయి అనేది కూడా మీకు డీటెయిల్స్గా తెలుస్తుంది. మీరు మీరు ఏదైనా కానీ మామూలు టీవీకి వన్ ఇయర్ ఆఫర్ అయితే మీకు బంపర్ ఆఫర్స్ అయితే ఉన్నాయి, ప్రతి కంపెనీలో ఉన్నాయి. వన్ ఇయర్ వరకు వన్ ఇయర్కి మీకు త్రీ థౌసండ్ వరకు పడుతుంది అమౌంట్. ఏ కంపెనీ అయినా మినిమం త్రీ థౌసండ్తోనే స్టార్ట్ చేసింది వన్ ఇయర్ ఆఫర్ అనేది. మీరు ఈ వన్ ఇయర్ ఆఫర్ అనేది ఏ కనెక్షన్ అనేది మీరు నిర్ణయించుకొని మీరు బిగించుకోండి. ఏదైనా నార్మల్ ఛానల్సే వస్తాయి. ఏ కంపెనీకి సంబంధించిన డిటిహెచ్కి సంబంధించిన ఆఫర్లో వన్ ఇయర్ ఆఫర్లో ఏదైనా నార్మల్ ఛానల్సే వస్తాయి, అది మీకు సరిపోతుంది. మామూలు టీవీకి అయితే సరిపోతుంది. ప్రతి కంపెనీలో వన్ ఇయర్ ఆఫర్ అవైలబుల్గా ఉంది, మీరు ఆలోచించుకొని తీసుకోండి. మీకు అమౌంట్ కూడా తక్కువ పడుతుంది. ఓకేనా? మీకు త్రీ థౌజండ్కి అయితే వన్ ఇయర్ ఆఫర్ అయితే అవైలబుల్గా ఉంది ప్రతి కంపెనీలో. మరలా చెప్తున్నా మీకు, మీరు ప్రతి కంపెనీలో సన్ డైరెక్ట్ అయినా, ఏ కంపెనీ అయినా, సన్ డైరెక్ట్ అయినా, ఎయిర్టెల్ అయినా, వీడియోకాన్ అయినా, డిష్ టీవీ అయినా, టాటా ప్లే అయినా, ఏ కంపెనీలో అయినా మీకు వన్ ఇయర్ ఆఫర్ అయితే నార్మల్ ఛానల్స్కి సంబంధించిన ఆఫర్ అయితే అవైలబుల్గా ఉంది. నార్మల్ ఛానల్స్ వచ్చేసి మీకు సంవత్సరం వరకు ఫ్రీ ఇస్తారు. మూడు వేల రూపాయల అమౌంట్ అయితే కట్టించుకుంటారు. మూడు వేల అమౌంట్ కట్టించుకొని మీకు సంవత్సరం వరకు అయితే కార్డు వేసే పని లేదు. మీకు నార్మల్ టీవీలకి ఈ ఆఫర్ అనమాట. నార్మల్ టీవీలకి నార్మల్ ఛానల్ చూసే వాళ్ళకి వాటిలో ఆ వన్ ఇయర్ ఆఫర్లో ఓన్లీ నార్మల్ ఛానల్సే ప్రొవైడ్ చేస్తారు. ఓకేనా? మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందించాను అనుకుంటున్నాను. Okay friends, thank you for watching. Thank you.